Hi friends, welcome to my channel. S S M B twenty నైన్కి సంబంధించి నవంబర్ పదిహేనున హైదరాబాద్లో భారీ ఈవెంట్ జరగబోతున్న విషయం మనకు తెలిసిందే. అయితే ఈ మధ్య జరిగిన కొన్ని అవాంఛనీయ సంఘటనల దృష్ట్యా హైదరాబాద్ పోలీస్ ఈ ఈవెంట్పై భారీగా ఆంక్షలు విధించారు. దీనికోసం పోలీస్ కమిషనరే స్వయంగా రాజమౌళికి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు ఎదురైనా ఈ ఈవెంట్ని ఆపేస్తామని చెప్పేసి వార్నింగ్ ఇచ్చాడంట. ఎన్నో లక్షల మంది మహేష్ ఫ్యాన్స్ అటెండ్ అయ్యే ఈ ఈవెంట్కి ఫిజికల్ పాస్ ఉంటే మాత్రమే అనుమతిస్తారంట. ఈ ఈవెంట్కి అటెండ్ అయ్యే మహేష్ ఫ్యాన్స్ ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవాలో దాని గురించి రాజమౌళి ఒక వీడియో చేసి ఆన్లైన్లో పోస్ట్ చేశారు. ఎంతో గ్రాండ్గా గ్లోబల్ లెవెల్లో జరిగే ఈ ఈవెంట్ని హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో చేస్తున్నారు. ఈ ఈవెంట్కి ఎయిటీన్ ఇయర్స్ లోపు వారిని మరియు ముసలి వారిని అలో చేయట్లేదు. ఈ ఈవెంట్కి అటెండ్ అయ్యే మహేష్ ఫ్యాన్స్ ఇన్స్ట్రక్షన్స్ని కరెక్ట్గా పాటిస్తూ ఈ ఈవెంట్ని విజయవంతం చేయాలని రాజమౌళి మహేష్ ఫ్యాన్స్కి రిక్వెస్ట్ చేశారు. సో ఈ ఈవెంట్కి అటెండ్ అయ్యే మహేష్ ఫ్యాన్స్ అందరూ ఇన్స్ట్రక్షన్స్ ఖచ్చితంగా పాటిస్తూ ఈ ఈవెంట్ని విజయవంతం చేస్తారని కోరుకుంటూ మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.